Hi, good morning, welcome to Prasad Properties. ఈరోజు వచ్చేసి మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. హైదరాబాద్, మన హైదరాబాద్లో మీరు అనుకున్నట్టుగా సైట్ అదే ప్లాట్ యొక్క ప్రైజెస్ పెరిగి ఉన్నాయా, తగ్గి ఉన్నాయా, ఈ హైడ్రా అనేది ఎఫెక్ట్ చేసిందా లేదా అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. బట్ మీ అందరికీ తెలియంది ఒక విషయం ఏంటంటే, ఎప్పుడైతే హైడ్రా వచ్చిందో, ఎప్పుడైతే కొంతమంది అంటే మన సర్టన్ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఈ లీగల్ గురించి కావచ్చు, ఈ హైడ్రా అనే ఒక భయం గురించి కావచ్చు, ఇలా భయపడుతున్న సమయంలో సేల్స్ పెరిగాయా, తగ్గాయా? ఒక విషయం చెప్పాలి, సేల్స్ అయితే పెరిగాయి. ఎక్కడంటే అవుట్కట్స్లో. అవుట్కట్స్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో, ఇప్పుడుండే ప్రాపర్ రేరా రిజిస్టర్డ్ కావచ్చు, హెచ్ఎండిఏ అప్రూవల్ కావచ్చు, తర్వాత డిటిసిపి అప్రూవల్స్ కావచ్చు, ఇలా అప్రూవల్స్ ఉన్న సైట్లలో ప్రజెంట్ హైడ్రా అనే ఒక భయంతో కొంతమంది ముందుకు వెళ్ళకపోవడం వల్ల ఇన్వెస్టర్స్ ఇదే ఛాన్స్గా తీసుకుని ఫ్రీ రిజిస్ట్రేషన్స్తో పాటు వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వచ్చాయి. సో వాళ్ళందరూ కూడా ఆ సైట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరిగింది. దానికి రీజన్ ఏంటంటే, ఒక కాజ్, ఒకరు భయపడుతున్నారు అంటే, బట్ భూమి విలువ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. మనం కూడా చాలా రోజులు డిస్కస్ చేస్తాం. అదేంటంటే కోవిడ్ టైంలో ఇంకా రియల్ ఎస్టేట్ పడిపోయింది, కొలాప్స్ అయింది, అసలు ఇంకా ఏమీ లేదు, చాలా నష్టపోయారు అది ఇదని. బట్ అది ఎంతవరకు అంటే, ఒకవేళ బిల్డర్స్ ఉండొచ్చు, అపార్ట్మెంట్ కట్టిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ కమిట్మెంట్స్ కొంత వేరియేషన్ జరగవచ్చు. బట్ రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు పడిపోదు. ఈ హైడ్రా వలన కూడా కొంత జనాలు అంటే I mean ఒక certain of middle class people కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక వెనుకడుగైతే వేశారు. అది వాస్తవం, 100% కరెక్ట్. ఎందుకంటే అరే అక్కడ ఏమైనా చెరువులు ఉన్నాయా, లేకపోతే బఫర్ జోన్లో ఉన్నామా, లీగల్ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకటి భయాలు వాళ్ళలో ఉండడం అయితే మాత్రం 100% వాస్తవం. బట్ ఇదే ఛాన్స్ని ఉపయోగించుకుని కొంత సర్టన్ పీపుల్ అయితే మాత్రం మంచి యూటిలైజ్ చేసేసుకుని సైట్లు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రైజు తగ్గింది, ఫ్రీ రిజిస్ట్రేషన్స్ కూడా తీసుకున్నారు. ఓకే, ఒక 5,000 10,000 రూపీస్ మనకు లీగల్ ఒపీనియన్ ఇచ్చేస్తే 100% వాళ్ళకి క్లియర్ టైటిల్ ఉందా లేదా, బఫర్ జోన్లో ఉందా లేదా అనేటువంటి క్లియర్గా తెలుసుకున్న తర్వాతనే మనకి ఇన్వెస్ట్మెంట్ చేయిస్తారు. ఓకే, ఆ లీగల్ ఒపీనియన్ వచ్చిన తర్వాతనే. సో అలా ఆలోచించారు కాబట్టి అందరూ ఆలోచించే విధంగా ఆలోచిస్తే మనకి ప్రైజు మనకి వేరియేషన్ ఏం పెద్దగా ఉండదు, హై ప్రైజే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఒక ప్రాబ్లం ఉంది, ఆ టైంలో నా గవర్నమెంట్ స్లోగా ఉంది, పబ్లిక్ అంత స్లోగా ఉందన్నప్పుడు ఆ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ మనకు బెనిఫిట్ అవుతుందండి. మినిమం అంటే కూడా ఒక 5 to 10 lakhs మనం ఇదైతే మాత్రం ఏమంటారు సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హైడ్రా అన్నారు, సింపుల్ లాజిక్. హైడ్రా ఎక్కడ జరుగుతుంది? చెరువుల చుట్టూ జరుగుతుంది. మీ లేఅవుట్లు ఎక్కడ ఉన్నాయి? చెరువులు ఉన్నాయా? లేవు కదా. భయం ఉండాలి, కానీ అనవసరమైన భయాలు ఉండకూడదు. ఎక్కడో చెరువులు ఉండి ఎక్కడో మీ లేఅవుట్లు ఉంటే బఫర్ జోన్లు, హైడ్రా జోన్లు ఎందుకు ఆలోచిస్తారు? అక్రమ కట్టడాలన్నీ ఉండేది ఇప్పుడు అంతా కూల్చివేసేది కూడా ఈ గవర్నమెంట్ ప్రాపర్టీస్ని ఆనుకొని కావచ్చు, తర్వాత ఈ చెరువులు కబ్జా చేసి ఎవరైతే కట్టింటారో వాళ్ళకి మాత్రమే ఉన్నాయి. బట్ రీసెంట్గా రేరా, డిటిసిపి, హెచ్ఎండి అప్రూవల్ ఉన్నటువంటి లేఅవుట్స్లో ఆల్మోస్ట్ ఎక్కడ కూడా హైడ్రా అనేది ఎఫెక్ట్ జరగలేదు. ఇది సింపుల్ లాజిక్. భయపడాలి కానీ అన్నిటికీ భయపడకూడదు. సో ఈ విధంగా చేసుకునేటువంటి ఒక సర్టెన్ పీపుల్ అయితే మాత్రం మంచి అడ్వాంటేజ్ తీసేసుకుని ఆ సైట్లు అయితే మాత్రం బుక్ చేయడం జరిగింది. వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, మెనీ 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 ఆఫర్స్ అయితే లేఅవుట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వెంచర్స్ వాళ్ళు అయితే అనౌన్స్ చేయడం జరిగింది last couple of 2-3 months back. So అలాగే చెప్తా ఉన్నాను, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు రోజు రోజుకి బాగా పెరుగుతూ ఉంది, ఎక్కడా తగ్గదు, ఎప్పటికీ తగ్గదు. రానున్న రోజుల్లో పెరుగుతూనే ఉంటుంది కానీ ఎప్పటికి కూడా తగ్గదు. సో దయచేసి ఎవరైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ప్రైమ్ లొకేషన్స్లో మంచి ఫార్మా కంపెనీస్, IT companies ఉన్న ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. వాటి గురించి మీకు తెలియదు అంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి, కంప్లీట్గా వాటి గురించి డీటెయిల్స్ అయితే ఇస్తాను. కంప్లీట్గా మన వెంచర్స్ వచ్చేసి RERA approved, HMD approved, DTCP approved ఉన్నటువంటి లేఅవుట్స్లో మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. మన ఓన్ లేఅవుట్స్ ఉన్నాయి, 40 ఫీట్ రోడ్డు, క్లబ్ హౌస్లు, పార్క్లు, కామన్ ఏరియాలు, ఇలా కంప్లీట్గా అప్రూవల్ చెందినటువంటి లేఅవుట్స్లో మాత్రమే మేము ఇన్వెస్ట్మెంట్ చేద్దాం. ప్రతి సామాన్యుడి కల ఒక ఇల్లు తీసుకోవాలి, ఒక సైట్ తీసుకోవాలని సిటీలో అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఆ కలల్ని నెరవేరుద్దాం. అతి తక్కువ ప్రైస్లో, మంచి బెస్ట్ లొకేషన్లో, బెస్ట్ ప్రైస్లో మన సైట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఆలస్యం ఎందుకు, మీకు కానీ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎక్కడైనా సరే మీ ఇన్వెస్ట్మెంట్ డబల్ అవ్వాలి, అప్రిషియేషన్స్ బాగుండాలి అనే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా సరే ఒక సైట్ తీసుకోవాలంటే లొకేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. లొకేషన్ మీదనే మన అప్రిషియేషన్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. హైదరాబాద్ కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ అన్ని లొకేషన్స్లో మనం తీసుకుంటే compare to other locations appreciation అనేది వేరియేషన్ ఉంటుంది. కానీ బెస్ట్ లొకేషన్ సెలెక్ట్ చేయడం ఎలా, దానికి ఆ లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో ఏం వస్తాయి, ఏ కంపెనీస్ వస్తాయి, ఫార్మా కంపెనీస్ వస్తాయా, IT companies వస్తాయా, గవర్నమెంట్ సెక్టర్ కంపెనీస్ వస్తాయా, లేకపోతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వస్తాయా, ఏ నేషనల్ హైవే కనెక్టివిటీస్ దగ్గరలో ఉన్నాయి అనేటువంటి ప్రతి ఒక్కటి మనం ఆలోచించి ఆ తర్వాతనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సిటీ అనగానే ప్రతి ఒక్క చోట మీరు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసి నేను 5 ఇయర్స్ అయింది, 10 ఇయర్స్ అయింది, అప్రిషియేషన్ ఏం లేదంటే there is no meaning, దానికి అర్థం లేదు. Location very very important real ఎస్టేట్లో. మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇలాంటి విషయాలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఫర్దర్గా తెలుసుకుందాం. అంతవరకు బాబాయ్. Please like, support Prasad Properties. Thank you so much.